హలో అందరికీ, welcome to tasty foods. ఈరోజు మన ఛానల్లో ప్రెషర్ కుక్కర్లో రాగి సంగటి ఎలా ప్రిపేర్ చేయాలో చూపిస్తున్నాను. చాలామందికి వెయిట్ లాస్ కోసం అని డైట్ కోసం రాగి సంగటి తినాలనిపించినా కూడా అబ్బా ఎవరు చేస్తారులే ఆ ప్రాసెస్ అని చెప్పి చాలామంది స్కిప్ చేస్తూ ఉంటారు. కానీ ఒక్కసారి నా ప్రాసెస్ చూడండి, మీరు నెక్స్ట్ టైం నుంచి ఇదే ప్రాసెస్లో ఖచ్చితంగా చేసుకుంటారు. ఎందుకంటే అంత సింపుల్గా ఉంటుంది కాబట్టి. దీన్ని ఎలా ప్రిపేర్ చేయాలంటే ఒక గ్లాస్ బియ్యంకి త్రీ అండ్ హాఫ్ గ్లాస్ వాటర్ని వేసుకొని హాఫ్ అన్ అవర్ నానబెట్టుకోవాలి. ఖచ్చితంగా హాఫ్ అన్ అవర్ నానాలి. ఇప్పుడు ప్రెషర్ పెట్టేసి లో ఫ్లేమ్లో త్రీ విజిల్స్ రావాలి. ఆ తర్వాత ఓపెన్ చేస్తే చూసారా ఇలా ఉంది. మన దగ్గర తెడ్డు కర్ర లేదు అంటే పప్పు గుత్తిని బ్యాక్ సైడ్కి టర్న్ చేసి దాన్ని స్లోగా ఇలా కలిపేయండి. అస్సలు ఒక్క సెకండ్లో అయితే మీకు మెత్తగా అయిపోతుంది. మీరు చూస్తున్నారు, నేను ఎక్కడ వీడియో కట్ చేయలేదు. ఒక్క నిమిషంలో ఇది మెత్తగా అయిపోయింది. ఇప్పుడు ఇందులోకి మనం వాటర్ యాడ్ చేసుకోవాలి. ఒక పెద్ద గ్లాస్ వరకు నేనైతే వాటర్ని యాడ్ చేస్తున్నాను ఇందులోకి. వాటర్ని ఎంత యాడ్ చేయాలి అన్నది మీకు నేను ఇది ఒకసారి కలిపిన తర్వాత ఒక టెక్స్చర్ వస్తుంది. ఆ టెక్స్చర్ వచ్చేదాకా మనం వాటర్ని యాడ్ చేసుకోవాలి. మీకు చూస్తే అర్థమవుతుంది. ఈ విధంగా కలిపేసుకున్న తర్వాత స్టవ్ మాత్రం లో ఫ్లేమ్లో ఆన్లోనే ఉండాలి. ఈ ప్రాసెస్ చేస్తున్నా కూడా ఎంత మెత్తగా అయిపోయిందో కదా అసలు. ఇప్పుడు మనం వాటర్ని వేసాం కదా, ఇదంతా మళ్ళీ మంచిగా వేడైపోవాలి. సో మీడియం ఫ్లేమ్లో దీన్ని వేడి చేసుకోవాలి. ఇది వేడయ్యి బుడకలు వస్తూ ఉంటుంది కదా, మరుగుతుంది అని మనకి అర్థమవుతుంది. చూసారా, కంప్లీట్గా ఇది వేడి వచ్చేసింది. ఇప్పుడు ఒక గ్లాస్ బియ్యంకి ముప్పావు గ్లాస్ వరకు రాగి పిండిని తీసుకొని ఇలా వేసుకొని వెంటనే ప్రెషర్ కుక్కర్ ప్రెషర్ పెట్టకూడదు, జస్ట్ మూత పెట్టాలంతే. మూత పెట్టి ఐదు నిమిషాలు ఇలా ఉంచామంటే పచ్చి వాసన పోతుంది. ఇప్పుడు దీన్ని స్లోగా చూపిస్తున్న విధంగా కలుపుకోండి. స్లోగా కలిపేసుకున్నామంటే చూసారా, నేను ఎక్కడ వీడియో కూడా కట్ చేయలేదు. ఎంత సింపుల్గా ఎంత ఫాస్ట్గా అయిపోతుందో మీకు చూపిస్తున్నాను. ఒక్క హ్యాండ్తో పట్టుకొని ఇంకో హ్యాండ్తో ఇలా అంటున్నాను అంతే. దీనికోసం మనం కింద కూర్చొని రెండు కాళ్ళతో పట్టుకొని చేస్తారు కదా, అలా చేయాల్సిన అవసరమే లేదండి. ఎంత సాఫ్ట్గా అయిపోతుందంటే చాలా ఈజీ అనమాట అసలు. ఈ విధంగా మనం కలుపుకోవాలి పప్పును మెదిపినట్టుగా. ఆ తర్వాత కింద నుంచి పైకి మనం తీస్తున్నట్లుగా అయితే దీన్ని మనం కలుపుకోవాలి. ఎందుకంటే కింద వైట్ రైస్ అలాగే ఉండిపోకుండా పిండి మొత్తంలో కలవాలి కాబట్టి. చూపిస్తున్నాను చూసారా, కింద నుంచి పైకి ఇలా అంటూ కలిపామంటే మనకి మెత్తటి రాగి సంగటి రెడీ అయిపోతుంది. ఈ విధంగా అయిన తర్వాత ఒక గరిటెతోటి మనం ఈ పప్పు గుత్తకి ఏదైతే అంటుకొని ఉంటుందో రాగి సంగటి దాన్ని ఇలా తీసేసుకోవాలి. తీసేసుకున్న తర్వాత కొంచెం దీన్ని పైన వాటర్ ఇలా స్ప్రింకిల్ చేసుకోవాలన్నమాట. జస్ట్ వాటర్ ఇలా చల్లుకొని దాన్ని కొంచెం హ్యాండ్తో ప్రెస్ చేసినట్టుగా అనాలి అంతే. ఇలా రెండు మూడు సార్లు ఇలా తట్టేసుకొని మనమైతే ప్రెషర్ కుక్కర్ మూతను పెట్టాలి. మూతను పెట్టి లో ఫ్లేమ్లోనే ఒక ఫైవ్ మినిట్స్ ఇలా వదిలేసామంటే రాగి పిండిలో ఎక్కడ పచ్చి వాసనే ఉండదు అసలు, కంప్లీట్గా ఉడికిపోతుంది. చాలా ఫ్లేవర్బుల్గా ఉండే Ragi sangati ready అయిపోయింది. దీన్ని ఎలా ఉండలు కట్టుకోవాలంటే అది కూడా చాలా సింపుల్గా ఒక ప్లేట్లో కొంచెం గుంతగా ఉండే ప్లేట్లో కొంచెం వాటర్ని తీసుకొని ఈ విధంగా అనేసుకోండి. అప్పుడు మిగిలిన కొంచెం వాటర్ని పక్కన పడేసి ఇందులోకి మనకి ఎంత సైజులో అయితే రాగిని ముద్దలాగా చేసుకోవాలి అనుకుంటున్నామో అంత తీసుకొని నేను చూపిస్తున్న విధంగా జస్ట్ ఇలా అనేయండి రౌండ్గా. అసలు దీన్ని అయితే హ్యాండ్తో చేస్తారు ఈ ప్రాసెస్, ఎంత కాలిపోతూ ఉంటుందో, కానీ ఇలా చేసుకుంటే మనకి చాలా ఈజీగా అయిపోతుంది. చూస్తున్నారా, రాగి సంగటి ముద్ద అయితే రెడీ అయిపోయింది. దీన్ని కానీ మనం పచ్చడితోటి అలాగే పులుసుకూరలతోటి నాన్ వెజ్ కర్రీస్ తోటి దేంతో తిన్నా అద్దరిపోతుంది. కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూస్తుంటే please do subscribe and like. Thank you for watching.